హాయ్ ఫ్రెండ్స్, అస్సలాముఅలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ 1 టౌన్ చిత్తూరు కాంప్లెక్స్ లో ఉన్న సో JS బ్యాంగిల్స్ అయితే వచ్చానండి. షాప్ నెంబర్ 1 అండి, చిత్తూరు కాంప్లెక్స్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో. సో గ్రౌండ్ ఫ్లోర్ లో ఫస్ట్ షాప్ అండి వీళ్ళదైతే షాప్ నెంబర్ 1. సో ఇక్కడ నుంచి అయితే మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం వీడియో షేర్ చేస్తున్నానండి. వీళ్ళదైతే కంప్లీట్ గా మనకి JS బ్యాంగిల్స్ లో సో ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్ కానివ్వండి, ఫ్యాన్సీ ఐటమ్స్ కానివ్వండి, బ్యాంగిల్స్ కలెక్షన్స్ కానివ్వండి, సో అన్ని కూడా అవైలబుల్ అయితే ఉంటాయంట. అన్ని కూడా కంప్లీట్ గా వీళ్ళది హోల్సేల్ షాప్ అండి. సింగిల్ కావాలన్నా హోల్సేల్ రేట్ కే ఇస్తారంటే అండి. సో ఏదైనా ఇయర్ రింగ్స్ ఉంటాయి, నెక్ పీసెస్, హారాలు ఉంటాయి, అలాగే వడ్డానాలు ఉంటాయి, bangles, so matte finishing, GJ polish, rubies, emerald rubies, ఇలా ఇప్పుడు మనకి ప్రెసెంట్ రన్ అయ్యే అన్ని కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ అయితే ఉంటాయంటే అండి. ఈ రోజు అయితే వీడియోలో మనం సో ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా షేర్ చేయబోతున్నాము. సో ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదండి, షాప్ కి విజిట్ చేయాలి. చిత్తూరు కాంప్లెక్స్ కాబట్టి చక్కగా షాప్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటాయి. సో ఇంకెందుకు లేట్ అండి, కలెక్షన్ చూస్తారు కానీ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. సో ఇప్పుడైతే మనం చిత్తూరు కాంప్లెక్స్ లో ఉన్న JS bangle shop నుంచి ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నామండి. సో ఫస్ట్ స్టార్టింగ్ ఏమేమి చూపిస్తున్నారు?
ये नेकलेस है,
Neck pieces, so with ear rings. Okay, ఇవి స్టార్టింగ్ 330.
330 से స్టార్టింగ్ है।
ఓకే, ఏ రేంజ్ వరకు ఉంటాయి?
330 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
330 నుంచి ఉంటాయి మనకి. సో ఇది వచ్చేసి 330 పడిందా?
హోల్సేల్ రేట్ है.
హోల్సేల్ అండ్ రిటైల్ గా కూడా ఇస్తారండి. సింగిల్ కావాలన్నా బల్క్ లో కావాలన్నా తీసుకోవచ్చు. మోడల్స్ చూద్దాము.
మోడల్ అంటే చాలా ఉంటుంది, ఒక్కొక్క మోడల్.
ఓకే,
విటోరియం కానీ, మ్యాట్ ఫినిషింగ్ కానీ, బుట్ట కానీ.
సో విక్టోరియన్ ఉంటాయంట, మ్యాట్ ఫినిషింగ్. ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దాం, ఎంత బాగుందో.
ये 2 लाइन्स का आएगा।
విక్టోరియన్ బీడ్స్,
हाँ, विटोरियम का
విక్టోరియన్ బీడ్స్ లో 2 లైన్స్ వచ్చేసిందండి. వచ్చేసి నెక్ పీస్, అలాగే మనకి ఇయర్ రింగ్స్ స్టడ్స్ వచ్చినాయి దీనికి. సో స్టడ్స్ వచ్చినాయి. ఇదైతే ఎంత పడింది?
ये 1000 रुपीज 2 लाइन्स आएगा।
ఇది 1000 రూపీస్. సో 2 లైన్స్ వచ్చేసింది. గ్యారంటీ ఉంటది కదండి,
गारंटी 1 ईयर है। కలర్ పోతే మళ్ళీ కోటింగ్ కూడా అవుతుంది.
కోటింగ్ కూడా మీరు వేసిస్తారు.
ఎస్.
సో 1 ఇయర్ గ్యారంటీ కూడా ఇస్తారు. ఓకే, సో 1 ఇయర్ గ్యారంటీ ఇస్తానంటున్నారండి.
కలెక్షన్ చాలా ఉంది.
కలెక్షన్ ఇలా
విటోరియం కానీ, మ్యాట్ కానీ ఫినిషింగ్ కానీ సిల్వర్ కానీ అన్నీ.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి. 300 నుంచి 1000, 1500 అలా ఉంటాయండి. సో కలెక్షన్ చూస్తున్నారా, చాలా బాగున్నాయి. ఓకే, సో ఇది కూడా బాగుంది, ఒక్కసారి ఓపెన్ చేయండి.
సిల్వర్ వాళ్ళ
ఎమరాల్డ్ రూబీస్ వచ్చింది, చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే డిఫరెంట్ గా ఉంది, చూస్తున్నారు కదా. సో క్రౌడ్ కూడా అలాగే ఉన్నారు. 1 or 2 pieces open చేసి చూపిస్తున్నాము. చక్కగా షాప్ కి విజిట్ చేయండి. సో చిత్తూరు కాంప్లెక్స్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఫస్ట్ షాప్ అండి. First shop, shop number 1, shop number 1.
1
Wow, అసలు ఎంత యూనిక్ గా ఉంది. లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ పైన చాలా బాగుంటదండి రిసెప్షన్ పార్టీస్ కి. ఇది ఎంత పడుతుంది?
ये 650 का है, only 650
Only 650, only 650 అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. క్వాలిటీ కూడా 1 ఇయర్ గ్యారంటీ ఇస్తున్నారు.
guarantee. Colour పోతే కూడా
so ఇది ఓపెన్ చేద్దాం. కలర్ పోతే కలర్ కూడా వీళ్ళే వేయిస్తే ఇస్తామంటున్నారు.
ఏ 3 స్టోర్ చేస్తున్నారు.
కోటింగ్ అయితే నేనైతే కొన్ని కొన్ని ఐటమ్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
1 1 1 1
వావ్, నెక్స్ట్ అనదర్ వన్ అండి, నెక్ పీసెస్. ఇవన్నీ విక్టోరియన్ మ్యాట్ ఫినిషింగ్ జ్యువెలరీ అండి. రూబీస్, ఎమరాల్డ్ రూబీస్ అన్ని వచ్చిన జ్యువెలరీ. అబ్బా చాలా బాగుందండి. White American diamonds with rubies వచ్చినాయి దీనికి కదండి. సో ఇది ఎంత పడుతుంది?
ఇంకా 4 5 కలర్ వస్తుంది.
4-5 కలర్ కూడా వస్తుంది, కలర్ ఆప్షన్ కూడా ఉందంటండి. ఇదైతే ఎంత పడింది?
ఇది హోల్సేల్ ప్రైస్ పెడుతుంది 700.
Wholesale price 700. So single మన రిటైల్ తీసుకోవాలంటే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
అదే హోల్సేల్ రేట్ సింగిల్ తీసుకుని అంటే ఇదే రేట్, అదే రేట్ హోల్సేల్ రేట్ ఇస్తున్నాను.
హోల్సేల్ రేటే, సింగిల్ కాస్ట్ కూడా అదే రేట్ చెప్పేస్తున్నారు.
ఒకటి కావాలంటేనే ఒకటి
వావ్ అండి. సో చూస్తున్నారా, ఇది జస్ట్ 700. ఇది బయట 1500, 2000 సేల్ చేస్తారు.
అదే చేస్తారు.
అవును,
ఏమంటే హోల్సేల్ సింగిల్ పీస్ కావాలంటే కూడా 700 ఇస్తాను.
700 కి ఇచ్చేస్తారు. వావ్. సో చూసారు కదండి, సింగిల్ పీస్ ప్రైస్ అంటే మళ్ళీ డౌట్ వచ్చి నేను అడిగాను. చాలా బాగుందండి కలెక్షన్ అయితే యూనిక్ గా ఉంది. సో ఇది కూడా మనకి టెంపుల్ జ్యువెలరీ కదండి. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం.
అదే లక్ష్మీదేవి.
టెంపుల్ లక్ష్మీదేవి విగ్రహంతో మనకి గాడ్ ఐడల్స్ తో కూడా ఉన్నాయి నెక్ పీసెస్. ఇవన్నీ విత్ ఇయర్ రింగ్స్, స్టడ్స్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అలా వచ్చినాయి. చాలా రీజనబుల్ ఉందండి వీళ్ళ దగ్గర ప్రైస్. అది కూడా 1 ఇయర్ వారంటీ. కలర్ కూడా పోతే కలర్ వేసిస్తామంటున్నారు. ఇది చూడండి, లక్ష్మీదేవి విగ్రహంతో మంచిగా రూబీస్ వచ్చినాయి, నవరత్నాలు అన్నట్టు కదా ఇవి.
అదే
ఓకే, దీనికి కూడా షర్ట్స్ వచ్చినాయి కదా.
వచ్చేసింది
సో స్టడ్స్ ఉన్నాయండి దీనికి కూడా విత్ ఇయర్ రింగ్స్. ఇది ఎంత పడుతుంది?
630, ఓన్లీ 630.
ఓన్లీ 630. వావ్ అండి, అసలు చాలా బాగుంది. ఓన్లీ 630 అంట. సూపర్ అండి. ఇలా నెక్ పీసెస్ చాలా ఉన్నాయి, చూసారు కదా కలెక్షన్. ఇందులో ఏమైనా కావాలన్నా చక్కగా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ మనకి 300 రేంజ్ నుంచి 600, 1000 రేంజ్ వరకు కూడా ఉన్నాయి.
ఇది సిల్వర్ ఐటమ్ కావాలంటే silver
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు? Only silver American diamonds, GJ polish అలాగా. ఓకే, ఇవి కూడా neck pieces,
neck pieces
simple నుంచి హెవీ వరకు ఉన్నాయండి. ఇవి కూడా
అవి కూడా 300 నుంచి స్టార్టింగ్.
300 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఓకే, ఇందులో కూడా కొన్ని ఐటమ్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
జీజే పాలిష్ కదండి ఇది, American diamonds లో silver polish With మనకి రూబీస్ వచ్చినాయి.
American silver box.
ఇందులో కూడా కలర్ ఉంటుందా?
కలర్ ఉంటుంది, 4-5 కలర్ వస్తుంది.
కలర్ కావాలని ఉంటుంది. ఓకే, ఇది ఎంత పడుతుంది?
ఇది పడుతుంది 615.
ఓన్లీ 650. ఓకే, ఇదైతే 650 అంటే అండి. సో చూస్తున్నారా, సో ఇదే బయట వెళ్ళాలంటే మనకి 1200 1500 అలా సేల్ చేసుకుంటారు.
అంతే పడుతుంది.
సింగిల్ పీస్ రేటే చెప్పేస్తున్నారండి. బాక్స్ లో అంతా కూడా సిల్వర్.
అంతే మొత్తం.
మనకి ఏది కావాలంటే ఇమిటేషన్ జ్యువెలరీలో అవి ఉంటాయి కలెక్షన్స్.
ఏ మోడల్ కావాలి కలర్స్ దొరుకుతుంది.
ఓకే, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. రియల్ డైమండ్ జ్యువెలరీ రెప్లికా అనొచ్చండి. సేమ్ అదే వాటర్ డ్రాప్స్ తో వచ్చిన డిజైనింగ్ జిజే పాలిష్ లో డైమండ్ కలెక్షన్ ఓన్లీ 1100.
ఇది ఆల్ 1100 పడుతుందండి. ఓన్లీ 1100.
చాలా బాగుందండి అసలు.
మీ క్వాంటిటీ కావాలి కూడా ఇస్తాను, విడిగా సింగిల్ పీస్ కావాలని కూడా వేరే
సో క్వాంటిటీ కావాలన్నా ఇస్తారంట, సింగిల్ కావాలన్నా హోల్సేల్ ప్రైస్ కి సింగిల్ పీస్ అండి. ఓన్లీ జస్ట్ 1100 సెట్ మొత్తం మనకి neck piece with ear rings.
1100 అంతే.
Okay,
multi colours కావాలనుకున్న మల్టీ కలర్స్,
సో ఇలా మీకు మల్టీ కలర్స్ రూబీస్ తో కావాలన్నా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
గ్రీన్ కలర్ కానీ
లెహెంగాస్ లైక్ మనకి రిసెప్షన్ పార్టీస్ కి సో చాలా గ్రాండ్ గా డిఫరెంట్ గా ఉంటాయండి ఇవన్నీ కూడా మనకి. ఇవి కూడా 300 స్టార్టింగ్ నుంచి 600, 700, 800, 1000 ఆ రేంజ్ లో అయితే ఉన్నాయి.
1500 దాకా లాస్ట్ ఉంటుంది.
1500 లాస్ట్ అంటే అండి. సో ఇంకా ఉన్నాయి చాలా అయితే. అసలు ఇది ఒకటి ఓపెన్ చేద్దాం. సో ఓన్లీ మనకి షాప్ కి విజిట్ చేయాలి కదండి, ఆన్లైన్ ఉండదు.
షాప్ ఆన్లైన్
ఆన్లైన్ ఉండదండి, ఓన్లీ షాప్ కి విజిట్ చేయాలి. మన Vijayawada 1 town Chittoor complex shop number 1 అండి. సో స్టార్టింగ్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఫస్ట్ షాప్ అండి, షాప్ నెంబర్ 1 వీళ్ళది జేఎస్ బ్యాంగిల్స్. వావ్, అసలు ఇది చూడండి ఎంత బాగుందో. వాటర్ డ్రాప్ లాగా చిన్న మనకి రూబీ వచ్చేసి సీ గ్రీన్ ఎమరాల్డ్ కలర్ లో వైట్ స్టోన్స్ అండి, జీజే పాలిష్. ఇది ఎంత పడుతుంది?
ఇది 650 only
ఓన్లీ 650. ఇది కూడా 650 రూపీస్. అన్ని హోల్సేల్ రేట్లకి మనకి రిటైల్ గా ఇచ్చేస్తున్నారు. బల్క్ లో కూడా చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సీజెడ్ ఇది full set.
650. CZ long short earrings papdi chain అన్ని
ఓకే, ఇది ఫుల్ సెట్ అండి. నెక్ పీస్, లాంగ్ హారం విత్ మనకి 2 ఇయర్ రింగ్స్, మాంగ్ టీకా. ఇది ఫుల్ సెట్ ఎంత పడిందండి?
1400.
1400 full set.
Only 1400.
Only 1400 కి ఫుల్ ఆఫ్ సెట్ వచ్చేస్తుంది. అది కూడా CZ jewellery.
950 నుంచి starting double set.
Okay, full sets 950 నుంచి ఉన్నాయి. సో సీజెడ్ లో హెవీ కావాలన్న అవైలబుల్ అయితే ఉందంటే అండి. మనం సింపుల్ లో చూసాం కదా, ఇది కూడా నెక్ పీస్ విత్ హారము, సో విత్ ఇయర్ రింగ్స్, మాంగ్ టీకా.
Only 2000.
Only 2000.
2000 అవును.
ఓకే, ఓన్లీ 2000 అంటే అండి బ్రైడల్స్ కి చాలా బాగుంటది ఇదైతే.
ఇది విక్టోరియన్ పోలీస్, అదే మ్యాట్ ఫినిషింగ్ బుట్ట పుచ్చలు.
విక్టోరియన్ పాలిష్ మ్యాట్ ఫినిషింగ్ గుత్తి పూసలు. ఓకే, మంచి ట్రెడిషనల్ జ్యువెలరీ అండి ఇదైతే.
ఇది
సో ట్రెడిషనల్ జ్యువెలరీ చూస్తున్నారు కదా, చక్కగా ఉంది, చాలా బాగుంది. మాన్ టీకా, నెక్ పీసు, హారము with ear rings, studs, full set. ఇదైతే ఎంత పడుతుంది?
ఇది 4000 పడుతుందండి సెట్ మొత్తం.
ఇది 4000. ఓకే, బయట అయితే ఎంత ఉంటుందండి ఇది?
మినిమం 6000 6500 ఉంటుంది.
6000, 6500 ఉంటుంది. సో మనకి
అదే హోల్సేల్ అంటే తక్కువ పడుతుంది.
సో జేఎస్ బ్యాంగిల్స్ కంప్లీట్ గా హోల్సేల్ లోనే మనకి సింగిల్ పీస్ ఇచ్చేస్తున్నారు.
ఇది నక్సీ పాలిష్ అండి,
అది నక్షి. సో నక్షి డిజైన్ తో full set.
Full set.
So ఇది చూసారా, అమ్మవారి విగ్రహం మనకి గుత్తి పూసలు వచ్చేసి చాలా బాగుంది విత్ ఇయర్ రింగ్స్, హారము, నెక్ పీస్. ఇది కూడా మాంతిక ఫుల్ ఆఫ్ సెట్. సో ఇది ఎంత పడుతుంది?
ఇది పడితే 3300
3300.
మొత్తం సెట్.
బా, సో చాలా అసలు చాలా అంటే చాలా లో రేంజ్ ప్రైజెస్ చెప్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క దాంట్లో చూపిస్తున్నారు కదా, డిజైన్స్ ఉంటాయండి ఇందులో మనకి నక్షిలో చాలా ఐటమ్స్ ఉంటాయి.
చాలా డిజైన్ ఉంటుంది, అన్ని ఐటమ్ ఉంటుంది, చాలా ఐటమ్.
ఓన్లీ మనకి సింపుల్ గా ఒక్కొక్కటి ఎగ్జాంపుల్ కి మాత్రమే చూపిస్తున్నారు.
ఇదే నక్సీ పాలిష్ అంటే 25 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
25 నుంచి ఉంటాయి. ఓకే, ఇది 4000 మనకి కంప్లీట్ సెట్.
ఇది 4000 కాదు, 3300 అండి.
3300.
అంతే.
నేను గెస్ట్ చేసింది కూడా ఇంకా రాంగ్ అసలు. సో 3300 కి నక్షి సెట్ వచ్చేసి, ఇది కూడా గ్యారంటీ ఉంటదండి,
అదే గ్యారంటీ. అదే కలర్ పోతే మళ్ళీ కోటింగ్ పేపర్ ఇస్తాను.
కోటింగ్ వేసి ఇస్తారు. ఓకే, సో ఇప్పుడు కంప్లీట్ గా జీజే పాలిష్ సెట్ చూపిస్తున్నారు.
ఇది జీజే పాలిష్
ఇది అయితే అసలు చౌకర్ వచ్చేసింది, అలాగే నెక్ పీస్ వచ్చింది, అలాగే మనకి హారము విత్ బుట్టలు వచ్చింది. సో ఇయర్ రింగ్స్, మాంగ్ టీకా. సో ఫుల్ ఆఫ్ సెట్ అండి, బ్రైడల్ సెట్ ఇదంతా కూడా.
మా
సో ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మనకి.
ఇందులో కలర్ కూడా వస్తాయి, పింక్ గ్రీన్ 2 కలర్ వస్తుంది.
సో ఇది గ్రీన్ వచ్చింది, మీకు పింక్ కలర్ కాంబినేషన్ లో కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అంటే. ఇదంతా సెట్
ఈ 5000 మొత్తం సెట్, ఓన్లీ 5000 మొత్తం సెట్.
ఓన్లీ సెట్ 5000 మొత్తం సెట్. ఒక హారం సేల్ చేస్తారండి 5000 కి, మీరు ఫుల్ సెట్ ఇచ్చేస్తున్నారు.
అది మొత్తం సెట్.
ఓన్లీ కంప్లీట్ హోల్సేల్ అని సింగిల్ సెట్ మనకి 5000 కి ఇచ్చేస్తున్నారండి. సో చూడండి ఎంత బాగుందో.
విక్టోరియన్ పాలిష్ ఉంది.
సో విక్టోరియన్ పాలిష్ లో 3 లేయర్స్ ఆఫ్ మనకి హారం అండి. ఫుల్ హారం వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చింది.
దానిలో 2 లైన్స్ కానీ ఉంటుంది, సింగిల్ లైన్ కానీ.
ఓకే, సింగిల్ లైన్ ఉంటాయి అంటే ఇందులో 2 లైన్స్ ఉంటాయి, ఇది 3 లైన్స్ హెవీ హారం అండి. ఇది కూడా మనకి complete bridal wear, party wear collection. ఇది ఎంత పడుతుంది?
ఇది పడితే 3400
3400. ఓకే,
అందులో స్టార్టింగ్ రేట్ 1500 నుంచి 2 లైన్స్ నుంచి 3 lines దాకా.
1500 single, 2 lines. ఓకే, సో గుత్తి పూసల్లోనే సింగిల్ లైన్ హారం అండి.
సింగిల్ హారం కావాలంటే కూడా దొరుకుతుంది.
అది కూడా హెవీ అపియరెన్స్ తో మనకి చాలా గ్రాండ్ లుక్ తో ఉంది. అది కూడా మనకి చూసారా, లక్ష్మీదేవి విగ్రహము గాడ్ ఐడియల్ తో వచ్చేసింది చక్కగా మనకి గుత్తి పూసల హారము. Single line but heavy appearance. Jhumkis కూడా మీకు హియరింగ్ స్టడ్స్ కూడా ఫుల్ హెవీగా వచ్చేస్తాయండి. సో డిజైన్ క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. పెండెంట్ కానివ్వండి, దీని స్టోన్ ఫినిషింగ్ ఎంత నీట్ గా ఉందో చాలా బాగుందండి. ఇది అయితే మనకి ఎంత పడుతుంది?
ఇది పడితే 2350 రూపీస్.
సో 2350 రూపీస్.
అవును, ఇదే పాలిష్ Line line.
ఓకే, So heavy lines అయితే వచ్చేసి 3 లైన్స్ పెండెంట్ హెవీగా వచ్చిందండి దీనికైతే. సో గ్రీన్ కలర్ మ్యాచింగ్ తో వచ్చింది. మనకి కావాలంటే పింక్ కలర్ ఉంటది కదండి.
పింక్ కలర్ కూడా ఉంటుంది.
సో పింక్ కలర్ ఉంటది, చక్కగా స్టడ్స్ కూడా హెవీ.
సేమ్ దానిలో సిల్వర్ కావాలి సిల్వర్ కూడా ఉంటుంది, జీజీ పాలిష్ కావాలి జీజీ పాలిష్ కూడా ఉంటుంది.
ఓకే, సో ఎలా కావాలంటే సేమ్ డిజైన్ లో ఉంటది మనకి. జీజే పాలిష్ లో సిల్వర్ లో కూడా అవైలబుల్ ఉంటది.
సేమ్ డిజైన్ ఉంటుంది.
ఇది
ఇది పడుతుంది 4500
4500 పడుతుంది. సో బాగా యూనిక్ కలెక్షన్ అండి.
లో మళ్ళీ నక్లెస్
మనం కూడా బయట ఎక్కడ చూస్తుండో చాలా డిఫరెంట్ గా ఉంది. నక్షి పాలిష్ లోనే ఇదంతా గుత్తి పూసలు కదండి, గోల్డెన్ బాల్స్.
గుత్తి పుచ్చులు టైప్ పోతే అది బాల్
చాలా బాగుంది. గోల్డెన్ బాల్స్ తో వచ్చేసింది. నెక్ పీస్ అయితే చాలా చక్కగా డిఫరెంట్ గా ఉంది. అలాగే దీనికి కరెక్ట్ గా సూట్ అయ్యేటట్లు మనకి ఇయర్ రింగ్స్ అండి, స్టడ్స్ కూడా. వావ్, మొత్తం మ్యాట్ ఫినిషింగ్ కదండి.
మొత్తం మ్యాట్ ఫినిషింగ్.
Matte finishing neck piece 2400.
ఇది పడితే 2400 అండి.
ఇది ఒక్క నెక్లెస్ వేసుకుంటే సరిపోతుంది అసలు, చాలా బాగుంది.
అండి సరిపోదండి. సెట్ కావాలంటే సెట్ కూడా ఉంటుంది.
ఫుల్ బ్రైడల్ సెట్. ఓకే, ఇందులో అయితే మీకు నెక్ పీస్, చౌకరు, హారము, ఇయర్ రింగ్స్, బాజుమన్, సో వడ్డాణం వచ్చేసింది, మాంగ్ టీకా వచ్చేసింది, సంపసరాలు వచ్చేసింది.
పట్టాలలో సంపదరాలు వచ్చేసింది.
ఫుల్ సెట్ అండి. ఈ ఒక్క సెట్ తీసుకుంటే ఇంకా చాలు. సో ఇదైతే ఎంత పడుతుంది?
ఇది 4800 మొత్తం సెట్.
4800. ఓ, మొత్తం సెట్ వచ్చేస్తుంది. ఇందులో ఇంకా డిజైన్స్ ఉంటాయి కదా,
డిజైన్ చాలా ఉంటుంది. దానిలో 15 డిజైన్ ఉంటుంది. ఇది కలర్స్ కూడా డిఫరెన్స్ ఉంటుంది.
15 డిజైన్స్ ఉంటాయి.
మల్టీ కలర్ కావాలి కానీ పింక్ కలర్, గ్రీన్ కలర్ అన్ని ఉంటుంది.
ఓకే, అన్ని కలర్స్ ఉంటాయి. సో సిల్వర్ పాలిష్ లో చూసాం మనం, సీజెడ్ లో గోల్డ్ పాలిష్ అండి సేమ్.
సీజెడ్ గోల్డ్
ఇదైతే ఎంత పడుతుంది?
ఇది పడుతుంది 4000
ఇది 4000. దానికి దీనికి ఒక 500 వేరియేషన్ అంతే.
అంతే.
ఓకే, ఇది అయితే 4000 కి సేమ్ సెట్ ఏనండి. ఇది గోల్డ్ పాలిష్ లో జీజే మనకి సీజెడ్ స్టోన్స్ 4000.
దానిలో కూడా 20 డిజైన్ ఉంటుంది. దానిలో సెట్లో కూడా 3000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. దీనిలో గోల్డ్
ఓకే, 3000 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. డిజైన్స్ కూడా 20 డిజైన్స్ వరకు ఉంటాయి.
20 డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ పాలిష్ లో బ్యాంగిల్స్
సో ఇప్పుడు అంతా బ్యాంగిల్స్ కలెక్షన్ చూపిస్తున్నారండి మనకి నక్షి పాలిష్ లో బ్యాంగిల్స్ కలెక్షన్. ఓకే, ఇవి ఏ సైజెస్ ఉంటాయండి?
2 4 నుంచి స్టార్టింగ్, 2 4 2 6 2 8 2 10 దాకా ఉంటుంది.
210 వరకు ఉంటాయి. 24 నుంచి 210 వరకు ఉంటాయి. ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ప్రైజ్ స్టార్టింగ్ రేట్ అయితే 330 నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది.
330 నుంచి ఉంటాయి.
అప్పుడు ఈ మోడల్ కావాలంటే 530 పడుతుంది వస్తుంది.
ఇది 530 పడింది 2 బ్యాంగిల్స్ వచ్చేసి.
సైజ్ అన్నీ ఉంటుంది. 2 4 2 6 2 8 2 10 దాకా ఉంటుంది.
ఓకే, 210 వరకు ఉంటాయంటండి. ఈ మోడల్ అయితే మనకి 530 అయితే పడిందంట.
మొత్తం నక్సీ పాలిష్.
నక్షి పాలిష్. ఇవన్నీ కూడా 500, 600 ఆ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ నక్షి పాలిష్. చూడండి, 4 బ్యాంగిల్స్ నక్షి పాలిష్ లోనే రూబీస్ వచ్చినాయి.
ఈ 4 బ్యాంగిల్స్ అండి. నక్సీ పాలిష్ రూపీస్.
ఓకే, బాగుంది. ఇది అయితే 4 బ్యాంగిల్స్ ఎంత పడుతుంది?
ఈ 4 బ్యాంగిల్స్ 750 పడుతుంది అండి.
750 పడుతుంది.
వేసుకొని వేసుకోవచ్చు.
ఓకే, సో సెట్ వైజ్ గా సెట్ చేసేసుకొని కూడా వేసుకోవచ్చు ఇలాగా మీరు. 3 బ్యాంగిల్స్, 6 బ్యాంగిల్స్ అలాగా. ఓకే, ఇలా సెట్స్ కూడా ఉంటాయంటండి వీళ్ళ దగ్గర అయితే.
ఈ సెట్ అయితే 850 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. 850, 1000, 1200, 1500, 1500 దాకా ఉంటుంది.
850, 1000 అలా ఉంటాయి. ఓకే, ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
సరే, 12 బ్యాంగిల్స్, 6 బ్యాంగిల్స్, 8 బ్యాంగిల్స్ సెట్ ఉంటాయంట. సో ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ లో ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా నక్షి బ్యాంగిల్స్ కదండి.
నచ్చి బ్యాంగిల్స్. ఇది కూడా 4 పీస్.
నక్షి బ్యాంగిల్స్ లో 4 బాగున్నాయి ఇవి.
4.
మనం స్టార్టింగ్ లో 2 బ్యాంగిల్స్ అలా చూసాము. ఇది డిఫరెంట్ మోడల్ అండి. రూబీస్ వచ్చేసి red green, pink green. So nakshi design వచ్చేసింది గాడ్ ఐడిల్ తో.
ఇది కూడా 750 పడుతుంది.
ఇది 4 bangles 750.
750 only.
ఓ only 750 అంటే నక్షి పాలిష్ లోనే single stone, Single stone అండి.
Single stone.
ఇవన్నీ నక్షి పాలిష్ లో. ఇవి అయితే ఎంత పడుతుంది?
ఇది 430 పడుతుంది.
ఇది ఓన్లీ 430.
ఓన్లీ 430 ఉంటుందండి.
ఓ వాటర్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి కదండి.
ఇది స్టోన్ కానీ మామూలు ప్లేన్ అని అవన్నీ ఉంది,
వాటర్ బ్యాంగిల్స్ అలాంటివి కూడా ఉంటాయి. ప్లెయిన్ నుంచి స్టోన్ బ్యాంగిల్స్, వాటర్ బ్యాంగిల్స్ అన్ని ఉంటాయండి.
అన్నీ ఉంటుంది. సీజెడ్ బ్యాంగిల్స్
ఇవి సీజెడ్ లో మనకి red green combination, white multi combinations వచ్చినాయి. ఓకే, 2 bangles 430 rupees.
ఇది 430 పడుతుంది. Only rubies plus green, 2 colours.
Okay okay. ఓ చాలా బాగుందండి లీఫ్ డిజైన్. ఇదైతే 2 బ్యాంగిల్స్ ఎంత పడుతుందండి?
ఇది 750 పడుతుంది.
ఇది 750 రూపీస్ పడింది అండి. వావ్, సింగిల్ బ్యాంగిల్ వేసుకొని వాచ్ వేసుకుంటే చాలా బాగుంటుంది స్టైలిష్ గా.
మరే మరే
కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి సూపర్ ఉంటదండి ఎవరికైనా.
సైజ్ అన్నీ ఉంటుంది. 2 4 2 6
లైట్ వెయిట్ ఉందండి, హెవీగా కనబడుతున్నా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ ఉంటుంది.
అవును, చాలా లైట్ వెయిట్ ఉంది.
Single bangle type
single bangles Kangan type కూడా ఉంటాయి. ఓకే, స్టోన్ మనకి ఎమరాల్డ్ రూబీస్ తో వచ్చేసింది, కంగన్ టైప్ అండి. ఇదైతే కంగన్ ఎంత?
650
ఇది ఓన్లీ 650. ఇది కూడా matte finishing అండి.
only 600.
మనకి 300 రేంజ్ నుంచి అవైలబుల్ అయితే ఉంటాయి. CZ matte finishing, temple jewellery. So చాలా యూనిక్ కలెక్షన్ ఉందండి బ్యాంగిల్స్ లో కూడా మనకి జేఎస్ బ్యాంగిల్స్ లో.
Seven bangles
so ఇది ఫుల్ స్టోన్ అంటే అండి, సీజెడ్ స్టోన్స్ కదా ఇవి.
CZ ఇష్టం. ఇది కూడా
ఓకే, సీజెడ్ స్టోన్స్ తో డిఫరెంట్ గా ఉందండి.
లోపల కలర్ వస్తుంది, మల్టీ కలర్ కానీ పింక్ కలర్.
సో ఇవన్నీ కొంచెం పేస్టల్ లాగా, సో మనకి ఇందాక చూసాం కదండి. సో అలాగా మనకి సెట్స్ లో ఇది మ్యాచింగ్ పేరప్ చేసుకోవచ్చు. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి కదా.
చాలా డిజైన్ ఉంటుంది. 280 రూపీస్ పడుతుంది.
ఇది only 4 bangles 280 rupees.
అవును,
Okay, 2 colour options కూడా ఉన్నాయి. లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
2 బ్యాంగిల్స్ కాదు, 2 బ్యాంగిల్స్ కూడా ఉంటుంది.
ఓకే, 2 బ్యాంగిల్స్ కావాలన్నా. ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారు ఇయర్ రింగ్స్.
ఇయర్ రింగ్స్
ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ చూపిస్తున్నారండి. సో బుట్టలు,
సీజెడ్ ఇష్టం, రూబీ ఇష్టం, బ్లాక్ కలర్ వస్తే 4 5 కలర్ వస్తుందండి.
రూబీ స్టోన్స్. ఓకే, ఇది ఎంత?
ఇది మేము హోల్సేల్ రేట్ అమ్ముతారండి. 180 రూపీస్ పడుతుంది.
సో ఇది జస్ట్ 180 రూపీస్ అంటే అండి. సో ఇందులో కూడా చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇందులో బ్లాక్ కలర్, అన్ని కలర్స్ ఉంటాయి.
అన్ని కలర్ ఉంటుంది అండి.
ఓకే, 130 నుంచి స్టార్టింగ్ ఉంది.
130 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. స్టార్టింగ్
బిగ్ సైజ్ బుట్టలు. ఇది ఎంత పడుతుంది?
ఇది 250 ఓన్లీ అండి.
ఇది 250 పడుతుంది.
ఇది అయితే సాన్బల్ అండి.
సో ఇది చూడండి, సీజెడ్ స్టోన్స్ తో విత్ పర్ల్ అయితే వచ్చేసింది, చాంద్బాలియా మోడల్. ఇది అయితే ఎంత ఉంటది మనకి?
ఇది పడితే 380 rupees.
380 rupees పడింది.
Only 380 rupees.
So only 380 రూపీస్.
దీనిలో డిజైన్స్ వస్తుంది.
ఇందులో మ్యాట్ ఫినిషింగ్ ఉంది.
మ్యాట్ ఫినిషింగ్, విక్టోరియన్ పాలిష్ ఉండండి.
ఓకే ఉన్నాయండి. ఇది చాలా బాగుంది అసలు, సూపర్ ఉంది.
చాలా చాలా బాగుందండి క్వాలిటీ నెంబర్.
క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్టోన్ షైనింగ్ కూడా బాగుంది. ఇది అయితే ఎంత పడుతుంది మనకి?
ఇది 630 ఓన్లీ.
630 పడుతుంది.
ఇది బయట అయితే 1200, 1500 అమ్ముతారు.
ఓకే, అవును, 1200 1500 సేల్ చేస్తారు. వీళ్ళది హోల్సేల్ కాబట్టి 630 రూపీస్. సింగిల్ కూడా తీసుకోవచ్చు అంటున్నారు కాబట్టి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చండి, ఇదే రేట్లో ఇస్తానండి.
ఇదే ప్రైస్ లో ఇస్తారంట. మన వీడియోలో చెప్పిన ప్రైజే.
డిజైన్ కానీ
అసలు ఇవన్నీ బుట్టలేనండి.
అన్ని డిజైన్ వేరే వేరే ఉంటుందండి. కలర్స్ అన్ని ఉంటాయి, పింక్, గ్రీన్, పర్పుల్ కానీ అన్ని కలర్స్ ఉంటుంది.
ఓకే, జస్ట్ ఇయర్ రింగ్స్ వేసుకుంటే సింపుల్ డ్రెస్సెస్ పైన, హెవీ డ్రెస్సెస్ పైన కూడా చాలా బాగుంటాయి. ఇది అయితే ఎంత పడుతుంది?
530 ఓన్లీ.
ఇది 530 పడుతుంది. గ్యారంటీ ఐటమే. సో 1 ఇయర్ ఉంటదండి.
1 year guarantee, piece to piece replacement.
Piece to piece replacement అంటే అండి. వావ్, అసలు ఇది చూసారా, ఓ కంప్లీట్ గా గోల్డ్ ఫినిషింగ్ తో ఇయర్ రింగ్స్ అండి. ఇవన్నీ కూడా జుమ్కీస్, స్టడ్స్ అన్ని ఉన్నాయి. పీస్ టు పీస్ గ్యారంటీ అంటున్నారు. 1 ఇయర్ గ్యారంటీ. కలర్ పోయినా కూడా పీస్ టు పీస్ రీప్లేస్ చేసేస్తారు.
50 రూపీస్ నుంచి స్టార్టింగ్ అది.
50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఓకే, ఈ మోడల్ చూద్దాం.
50, 60, 80,
సో 50, 60, 70.
80, 100, 200 రూపీస్.
ఓకే, ఇదైతే ఎంత పడిద్ది?
ఇప్పుడు ఇది హోల్సేల్ ప్రైస్ పడుతుంది 110.
110 రూపీస్.
సీజెడ్ ఇష్టం ఇది కూడా 1 ఇయర్ గ్యారంటీ వస్తుంది.
ఓకే, ఓ అసలు ఈ బుట్టలు చూడండి, రియల్ గోల్డ్ అనిపిస్తుంది, చాలా బాగుంది.
రింగ్ టైప్ కూడా ఉంటుంది.
ఇది ఎంత పడుతుంది?
ఇది చాలా తక్కువ పడుతుంది. ఇది ఓన్లీ 80 రూపీస్ అండి.
ఓన్లీ 80 రూపీస్. ఇది పైన సెకండ్ టాప్ లా కూడా వేసుకోవచ్చు.
ఓన్లీ టైప్ వస్తుంది, వేసుకోవచ్చండి.
ఇవి ఎంత పడుతుంది?
ఇది హోల్సేల్ ప్రైస్ పడుతుంది 100 రూపాయలు అండి.
100 రూపాయలు, 100 రూపీస్ పడుతుంది.
100.
సో ఇవన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్ అంటే చైన్ ఉన్నాయి. ఇందులో బ్లాక్ బీడ్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. చైన్స్ చిన్న సైజ్ నుంచి చూద్దాం. ఓకే, షార్ట్ చైన్స్
ఏ షార్ట్స్ అండ్ పిల్లలు వచ్చింది.
ఇవి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
ఈ 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 1 ఇయర్ గ్యారంటీ. 150 తక్కువ లాస్ట్ ఉంటాయి షార్ట్.
50 నుంచి 150 వరకు ఉంటాయి. చాలా మోడల్స్ ఉన్నాయి.
గ్యారంటీ 1 ఇయర్. అన్ని డిజైన్ వేరే వేరే ఉంటుందండి.
ఓకే,
లాకెట్ వచ్చింది, లాకెట్ ఎందుకని
వితౌట్ లాకెట్, విత్ లాకెట్ తో కూడా ఉన్నాయి. 50 to 150 వరకు అయితే ఉన్నాయంటండి ఇవి షార్ట్ చైన్స్.
ఉందండి.
అది కూడా 1 ఇయర్ గ్యారంటీ ఇస్తున్నారు.
ఇది మ్యాట్ పాలిష్ కావాలంటే మ్యాట్ పాలిష్ లో కూడా సింగిల్ సింగిల్ లాకెట్ వచ్చిందండి.
ఓకే ఓకే,
ఇది కూడా పిల్లలు కండి.
చిన్న పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి short chains.
ఇది 2 లైన్స్ వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తాయండి. కలర్ అయితే
Okay, 2 layers chain వచ్చేసి దానికి అయితే చిన్న స్మాల్ పెండెంట్ ఉందండి.
పర్పల్ కలర్, గ్రీన్ కలర్ కానీ.
ఇవి అయితే ఎంత పడతాయి?
ఇది 110 పడుతుంది నేను హోల్సేల్ రేట్.
110 పడింది హోల్సేల్ రేట్ లో. ఓకే,
మీ సింగిల్ కావాలి కూడా అదే రేట్లో ఇస్తాను.
సింగిల్ కూడా అదే ప్రైస్ లో ఇస్తామంటున్నారండి. ఇది చూడండి చంద్రహారం, ఖచ్చితంగా పెద్దవాళ్ళు అడుగుతారు చాలా మంది చంద్రహారాలు.
అదే చంద్రహారం అంటే పెద్దవాళ్ళు
సో చంద్రహారాలు కూడా అవైలబుల్ ఉంది విత్ పెండెంట్, సైడ్ పెండెంట్ వచ్చేసింది, Side locket.
సైడ్ పెండెంట్. ఇది కూడా గ్యారంటీ అంటే కలర్ పోతే కోటింగ్ కూడా అవుతుంది అండి.
కలర్ పోతే కూడా కోటింగ్ వేసిస్తానంటున్నారు. ఎంత పడుతుంది ఇది?
ఇది 330 పడుతుంది అండి. దానిలో డిజైన్ బట్టి రేట్ ఉంటుంది. 330, 350, 380 అలా 500 దాకా ఉంటుంది.
ఓకే, డిజైన్స్ బట్టి రేట్లు ఉంటాయి. ఇవన్నీ లాంగ్ చైన్స్ కదండి.
ఇది లాంగ్ చైన్ అండి.
ఓకే
మామూలు చైన్, తాడు చైన్స్, చంద్రముఖి చైన్ కానీ అన్ని ఉంటుంది అండి.
ఓకే,
లోకెట్ చైన్ అంటే balls type, locket chain
సైడ్ లాకెట్స్ వచ్చేసి side pendants, side balls, golden balls అలా వచ్చిన చైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఉంటుందండి.
లాంగ్ లెంత్ కావాలన్నా ఉంటాయి.
లాంగ్ లెంత్ ఉంటుంది.
ఓకే,
24 నుంచి 30 ఇంచ్ దాకా ఉంటుంది. ఇది నల్ల పూసలు అండి. 1 ఇయర్ గ్యారంటీ వస్తుంది. ఇది 1 ఇయర్
ఇది కూడా 1 ఇయర్ గ్యారెంటీ ఇస్తారండి. ఓకే, ఇవి అయితే ఎక్కడి నుంచి ఉంటాయి ప్రైజెస్?
చూడండి.
ఇప్పుడు ఇవి అయితే
230 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. 1 year guarantee.
230, only 230 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఓకే, 200 నుంచి 300, 400 షార్ట్ నల్ల పూసలు కూడా ఉన్నాయి.
ఇది షార్ట్ షార్ట్ కూడా ఉందండి. 100 రూపాయల నుంచి 200, 250 అలా ఉంటుంది.
ఓకే, మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి, చూస్తున్నారు కదా.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంటుంది.
సో బ్లాక్ బీడ్స్ కూడా ఇవైతే 150 అలా షార్ట్ నల్ల పూసలు, లాంగ్ అయితే 200, 300 ఆ రేంజ్ లో ఉంటాయి. సో చూసారు కదండి జేఎస్ బ్యాంగిల్స్ లో కలెక్షన్స్ అద్దరిపోతున్నాయి కదా. జ్యువెలరీ అయితే సూపర్ ఉందండి. ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, అలాగే హారాలు, నెక్ పీసెస్, సో చాలా చక్కగా ఉన్నాయండి. ఇంకా చూపించాలంటే మనకి చాలా కలెక్షన్స్ ఉంటాయి జేఎస్ బ్యాంగిల్స్ లో. ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, సో మేకప్ ఐటమ్స్ ఉంటాయి. మీకు ఎనీథింగ్ అండి, ఏది కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయి. సో పర్ఫెక్ట్ గా పెళ్లి కూతుర్లకి full of set bridal collections కావాలన్నా ఉంటాయి. సింపుల్ జ్యువెలరీ కూడా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ సెట్స్, సింగిల్ పీసెస్ అయితే ఇస్తున్నారండి. సో మాక్సిమం అన్ని కూడా ప్రైజెస్ అయితే చెప్పారు. మనకి ఇప్పుడు ఫుల్ క్రౌడ్ వల్ల కానివ్వండి, అలాగే సో చాలా కలెక్షన్స్ ఉంటాయని కొన్ని కొన్ని చెప్పారు. మీరు విజిట్ చేస్తే మనకి బయట మార్కెట్ కానివ్వండి, వీళ్ళ ప్రైస్ చాలా చాలా అంటే చాలా లో రేంజ్ లో ఉంటాయండి. సో ఇంకేమైనా ఇక్కడ నుంచి కలెక్షన్ చూడాలనుకున్నా కూడా నెక్స్ట్ టైం మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తే నెక్స్ట్ టైం ఆ కలెక్షన్స్ అప్డేట్స్ ఇస్తానండి. సో ఈ silver jewellery, GJ polish collections కానివ్వండి, టెంపుల్ జ్యువెలరీ, యాంటిక్ కలెక్షన్ కానివ్వండి, సో బ్యూటిఫుల్ గా ఉంది. అది కూడా 1 ఇయర్ గ్యారంటీతో పాటు అయితే ఇస్తున్నారండి. వన్స్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఉండదండి, ఆఫ్లైన్ షాప్ కి విజిట్ చేయాలి. Chittoor complex ground floor shop number 1 అండి, ఫస్ట్ షాప్ వీళ్ళదైతే. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జేఎస్ బ్యాంగిల్స్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. సో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు చేరుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.